తర్వాత ఏంటంటే అ నో ఇలా కూర్చా ఆ ఆ రగులుతుంది మొగలి పద మొగలమారి కన్నయ్యదా నాగిని నయ్య వస్తున్నా జంబడా ఉంటావో తాటేస్తావో ఏమండి ఏమండి ఒక విషయం నా తమ్ముడిని దాత తీసుకుంటారా అంటే తమ్ముడిని దాత తీసుకో తోస్తాడేంటి యా అందుకలడు ఇందులేడని ఎక్కడైనా ఉండొచ్చు నా బ్రదర్ తమ్ముడ ఎక్కడైనా ఉంటాడా ఈ గద్దలో ఉన్నాడా ఈ ఫ్యాన్ లో ఉన్నాడా ఐ డోంట్ ఈ సోఫా కింద ఉన్నాడా ఈ బీరువాలో ఉన్నాడా ఉండొచ్చేమో సూప్ చెవే ఓపెన్ రేయ్ ను బీరువాలకి ఎప్పుడు బీరువాలనే కాదు ఆ అవసరమైతే రిజర్వ్ బ్యాంకు లాకర్ల కొర్ దొరుతారే రేయ్ నా డబ్బులు తీసుకోవడానికి నీకెంత టైం ఏరా అంటే నువ్వు ఎక్కడ పడతావు నాకే తెలియదు నాకు మాత్రం రెండే తెలుసు ఏంటి ఇస్తే రాజమార్గంలో తీసుకెళ్తాం లేకపోతే దొంగ మార్గంలో దోచుకెళ్తా దోచుకెళ్ళది ఏంటి ఇచ్చేది బావ డబ్బు పోతే బామ్మతికి దోచుకునే హక్కు ఎప్పుడు ఉంటది అట్లా అంటే పాతి పెడతా నిన్ను నాకేదో భయంగా ఉంది మన పెళ్లి జరుగుతుందా మనోజ్ శ్వేత మన పెళ్లికి ఎవరడ్ అడ్డు వచ్చినా ఎదుర్కొంటాను మళ్ళీ ఎందుకు వచ్చావు నీ వెంట పడ్డ నన్ను కాదని నువ్వు వీడి వెంట పడి లవ్ చేస్తావా నాకు దక్కని నీ అందం ఇంకెవ్వరికి దక్కడానికి వీల్లేదు ఇదేంటో తెలుసా యాసిడ్ దీన్ని నీ మొహం మీద పోస్తే కుస్తువాడు కూడా నిన్ను ప్రేమించడు నువ్వు వదలలే నువ్వు no. నేనెవన్న nee, ఎవరో కని పెంచి పెద్ద చేసి చదివిస్తుంటే ఆ అమ్మాయి మీద యాసిడ్ పోసి తన జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరిచ్చారా నీకు ప్రేమించడం తప్పు కాదు ఆ విషయం చెప్పడం తప్పు కాదు ఒకసారి అమ్మాయి రిఫ్యూజ్ చేశాక నిజమైన అయితే మళ్ళీ అమ్మాయి జోలికి వెళ్ళకూడదు అయినా యాసిడ్ పోస్తే శాడిజం అవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుందిరా మళ్ళీ ఇంకోసారి ఎలాంటి ప్రయత్నం చేసావో నువ్వెక్కడున్నా సరే నేను వదిలిపెట్టను చూశావా స్వప్న ఎంతటి క్యారెక్టర్ ఉన్నవాడు అతను అందం గుణం అంతకు మించిన వ్యక్తిత్వం ఉన్న మనిషి అతను అలాంటి వాడు నిన్ను ప్రేమించానని చెప్పడం నిజంగా నీ అదృష్టం నేను భావిస్తున్నాను నిర్లక్ష్యం చేశానని కోపం వచ్చిందా నాకు కనిపించద్దని వార్నింగ్ ఇచ్చానే అతని ఈరోజు నేను చూశాను అతని మనసు తెలుసుకున్నాను చాలా మంచివాడు తెలియక అతని మనసుని మాటలతో గాయపరిచాను మళ్ళీ అతను కనిపిస్తాడో లేదో కనిపిస్తే మాత్రం ఇలా అతన్ని కూడా ముద్దు పెట్టుకుంటాను दिख टिकट लेव ना डब्बो ये <laughs> आई बाबा ఈ చిల్లర లెక్కటి లోపు చార్నర్ దగ్గర యాభై కిలోమీటర్లు వెళ్ళిపోతు బస్సు ఆ టికెట్ కి సరిపడే చిల్లర ఇచ్చి కండక్టర్ తో ఓ మీరు ఈ కాన్సెప్ట్ తో వచ్చారా ఏం చేస్తాం మా కర్మ ఇదిగో మీ పది మంది కలిసి చార్మేర్ దాకా ప్రశాంతంగా కూర్చోండి అలాగే కర్మరా బాబు టికెట్ టికెట్ స్టాప్ స్టాప్ స్టాప్

మీతో మొదట్లో మిమ్మల్ని అందరిలాగా పోకిరి జులై అనుకున్నాను ఎవరైనా నేను అందంగా ఉన్నానని ఐ లవ్ యూ చెప్పిన నాకు ఎలర్జీ అందుకే ఆ రోజు మీకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను తర్వాత మీరు కనిపించకపోయేసరికి మంచివారే ఉండొచ్చని నేను పొరపాటు చేశానేమోనని చాలాసార్లు అనుకున్నాను ఆ రోజు రెస్టారెంట్లో ఆ అమ్మాయిని కాపాడి మీరు చెప్పిన మాటలు విని నేరేంటో మీ మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను ఆ తర్వాత మీకోసం వెతికాను నా అదృష్టం కొద్దీ ఈరోజు కలుసుకున్నాను నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను I love you.